ఇవాళ ఎక్కడికి వెళ్ళినా అరాచకం, ఆటవికం విధానం, పోలీసుల మీద దాష్టీకం, ప్రజల మీద దాష్టీకం. నిన్న జరిగిన పర్యటనలో ఇద్దరు మరణిస్తే కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్ళాల. ఎవరు ఈ నాగమల్లేశ్వరరావు? నువ్వు గెలుస్తావని బెట్టింగ్ కాసి ఆయన అప్పులు తీర్చలేక, బెట్టింగ్ డబ్బులు ఇవ్వలేక ఆత్మహత్య చేసుకుంటే దానికి సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్తావా? ఏ సంవత్సరం కిందట వెళ్ళలేకపోయావా? తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు జరిగిన సంఘటన తీసుకొచ్చి తెలుగుదేశం వల్ల చచ్చిపోయాడని చెప్పే దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావంటే, ఎక్కడైనా రైతులు కానీ ఎవరైనా పొరపాటున ఆత్మహత్య చేసుకుంటే దాన్ని అంతా కూడా ప్రభుత్వానికి పంపుతా ఉన్నావు. అది ప్రభుత్వం చేసే హత్యలుగా చిత్రీకరిస్తూ ఉన్నావు. నీ సొంత బాబాయిని హత్య చేయించి ఆ నేరాన్ని మాఫీ చేసుకోవడం కోసం నువ్వు పడుతున్న తిప్పలన్నీ మనం చూస్తా ఉన్నాం. పరిటాల రవి హత్య దగ్గర నుంచి అనేక హత్యల్లో సంబంధం ఉన్న నీకు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే హక్కు లేదు. నిన్నేమంటావు నువ్వు? గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తరలనుకున్నట్టు నరుకుతాం అని చెబితే అది తప్పే ఉందని అంటున్నావు. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తూ అక్రమ విధానాలు తప్పుడు ప్రోత్సాహం చేస్తూ నక్సలైట్లుగా మార్పని చెబుతున్న నీకు ప్రజాస్వామ్యవాదులకి భంగం కలిగించే విధానంలో నువ్వు వెళ్తున్నావు. నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఆసన్నమైందని మనం చేస్తా ఉన్నాం. దోపిడీ, ఆ దోపిడీ డబ్బుతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి న్యాయ వ్యవస్థను కూడా దెబ్బతీసేలాగా కార్యక్రమాలు చేసిన విధానాన్ని మేము మర్చిపోలేదు. ఇవాళ నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అలజడి సృష్టించడం, నువ్వు అనంతపూర్ వెళ్ళినా, రాప్తాడు వెళ్ళినా, తెనాలి వెళ్ళినా ప్రతి చోట నువ్వు చేసే అరాచకం. పొగాకు రైతుల పరామర్శతో వెళ్ళావు. నేను అడుగుతాను, నువ్వేం చేసావు రైతులకి? ఐదు సంవత్సరాల్లో రైతు సంక్షేమం పట్టించుకున్నావా? నీటిపారుదల రంగాన్ని అభివృద్ధి చేసావా? పది లక్షల కోట్లు అప్పు తెచ్చిన నువ్వు దోచుకున్నావే కానీ ఏం చేసావని? రైతులను ఎక్కడ ఆదుకున్నావు? పంటలకు గిట్టుబాటు ధర ఇప్పించావా? కొన్న ధాన్యానికి డబ్బులు ఇప్పించావా? ఏమీ లేదు కదా. సంక్షేమం మేము ముసుగులో దోపిడీ చేసావు. కనీసం దళితులకి, బలహీన వర్గాలకి, మైనార్టీలు అనేక వర్గాలకి ఇస్తున్న సెల్ఫ్ ఫైనాన్స్ స్కీములన్నా ఇంప్లిమెంట్ చేసావా నువ్వు? అన్ని రంగాల్ని భ్రష్టు పట్టించావు. ఇవాళ అర్జెంటుగా అధికారంలోకి రావటం కోసం నీ రౌడీ మూకల్ని ఎంటేసుకొని కార్యక్రమాలు చేస్తున్నావు. నీ ఆటలు సాగనీయం. ఇక ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నిన్ను ఎక్కడ కట్టడి చేయాలో, ఎలా చేయాలో మాకు తెలుసు. తలలు నరుకుతాము, మా ఇష్టారాజ్యం వ్యవహారం చేస్తామంటే సాగేది కాదు. నీ ఆటలు సాగనీయం జగన్మోహన్ రెడ్డి. అయ్యింది ఏదో అయ్యింది, సహనం ఉంది మాకు కూడా, చాలా ఓపికగా ఉన్నాం. మా ఓపిక నశిస్తే, మా కార్యకర్తలు తిరగబడితే నీ పరిస్థితి ఏంటో అర్థం అర్థం చేసుకో. రోడ్డు మీద తిరగలేని పరిస్థితి తెచ్చుకోవద్దు. మేము ప్రశాంతంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాం. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నాం. నువ్వు చేసిన తప్పు ఒప్పులను సరి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ ఒకటే, మీరు ఏ విధంగా అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారో నీ ప్రకటనలు సమర్థిస్తున్నావు. నిన్న ప్రెస్లో కూర్చొని రెండు గంటల నలభై నిమిషాలు సమర్థించుకుంటా ఉన్నావు, తప్పేమిటి అంటున్నావు. సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్, జాగ్రత్త. అధికారంలో ఉన్నప్పుడు అరాచకం సృష్టించావు, అధికారంలో అడ్డుపెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యాన్ని హరించి నీ ఇష్టారాజ్యంగా పరిపాలన చేసావు. అందుకనే నీకు తగిన గుణపాఠం చెప్పి ప్రజలు ఇంటికి పంపించారు. మరలా తిరిగి అధికారంలోకి వస్తున్నాను, వచ్చేస్తున్నాను, మీ పని పడతానంటే ఎవరయ్యా నీకు ఓట్లు వేసేది? ఎందుకు వేస్తారు? ఎవరికి మేలు చేసావని? కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించే విధానంలో నువ్వు వెళ్తూ ఉన్నావు. కులాలను రెచ్చగొడుతున్నావు, మతాలను రెచ్చగొడుతున్నావు. నీ అరాచక విధానానికి ఒక వాయుధ ఆయుధాలాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఏం చేసావని నీకు ఓట్లు వేయాలి? ఎందుకు వేయాలి? కనీసం ఏ సమస్య మీద స్పందించావు? గోబెల్స్ ప్రచారం చేయడం తప్పుడు. అదే సువర్ణాధ్యాయం లాగా నీ పరిపాలన అంతా కూడా బంగారంలాగా జరిగిపోయింది, అంత అద్భుతాలు జరిగిపోయినాయి. ఏం చేసావు? ఒక్కడికి ఉద్యోగం ఇచ్చావా? ఒక ఉపాధి కల్పించావా? ఏమైనా చెప్పు. నీవు ఛాలెంజ్ చేస్తున్నారా, ఉమ్మడి వేదిక మీద మాట్లాడదాం, నువ్వు రా, నేను వస్తా. నువ్వు ఐదేళ్లలో నువ్వు చేసినదో చెప్పు, నీకు దన్నుంటే చెప్పు, నేను వస్తాం. నువ్వేం చేయలేదో మేము చెబుతాం. కనీసం చెప్పుకోవడానికి ఏం మిగిల్చుకున్నావు నువ్వు? నూట యాభై ఒక్క మంది అధికారం ఇస్తే అరాచక పాలన సాగించావు, ముఠా రాజకీయాలను శాసించావు, అవినీతి అక్రమాలను పోషి పెంచి పోషించావు, లిక్కర్ స్కాములు, మైనింగ్ స్కాములు, ఆఖరికి టీటీడీ ధర్మశాలను కూడా దోపిడీ చేసావు. నీకు మాట్లాడే హక్కు లేదు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు లేదు. పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏ విధంగా చేసావో మనం చూసాం. నాయకులను ఏ విధంగా జైళ్ళలో పెట్టడానికి ప్రయత్నం చేసావో మనం చూసాం. తప్పుడు కేసులు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేసామో చూసాం. ప్రజాస్వామ్యాన్ని అణచివేసావు, హక్కులను అణచివేసావు, ఉద్యోగులను కానీ అందరికీ మోసం దగా చేసావు. నీకు అందువలన ఒకటే చెబుతున్నాం, ఈ రోజున ప్రజల్ని ప్రభుత్వం వల్ల, ప్రభుత్వం రాకతలికి జరిగిన సంఘటన తెచ్చి ప్రభుత్వానికి పోవాలని చూస్తాం. నీ వల్ల పోయాడు, నువ్వు వస్తావు ఏదో ఉద్ధరిస్తావు అనుకున్నాడు, నీ వల్ల అనేక మంది పోయారు, అప్పుల పాలైపోయారు, దివాళా తీసిపోయారు. దోపిడీ ఏదనుంటే నీవు నీ అనుచరులు మాత్రమే దోచుకున్నారు. నీవు నీ బంధుజనంతో అధికార యంత్రాంగాన్ని నింపి అరాచకం సృష్టించావు. కితాబులు ఇస్తున్నావు అందరూ గొప్పవాళ్ళని. నువ్వు ఒక దోపిడీదారివి, నువ్వు దొంగవి, పచ్చి దొంగవి, ఫోర్ ట్వంటీ చీటర్వి, ప్రజలను చీట్ చేసావు. నువ్వు కితాబులు ఇస్తావు, వాడు మంచివాడు ఈడు మంచివాడని. లిక్కర్ స్కామ్లో దోషులు అందరూ మంచివాళ్లే, ఎర్రచందనం దొంగలంతా మంచివాళ్లే, మైనింగ్ దోపిడీదారులంతా మంచివాళ్లే. ఈ విధమైన విధానం సరైంది కాదు. ఏదైతే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతూ ఉంది, కష్టాల్లో కూడా ఆదుకుంటారు, చెప్పినవన్నీ అమలు చేస్తున్నారన్న నమ్మకం ముందుకు నమ్మకంతో ప్రజలు ఉన్నారు. దాన్ని వమ్ము చేయటం కోసం ఏదైనా ఒక సంఘటన, విశాఖలో పెట్టుబడిదారులు సదస్సు జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిన సంఘటన మర్చిపోలేదు. అదే చంద్రబాబు గారు విజయనగరం పర్యటనకి వెళ్తానంటే ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పెద్ద మనిషి నువ్వు.
ఇవాళ ఏదైతే యోగాంధ్ర యోగా డేగా ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం కోసం రేపు ప్రయత్నం మొదలు పెడుతుంటే రెండు రోజులు ముందు అలజడి సృష్టించడం, దాన్ని తప్పుదారి పట్టించేదానికి ప్రయత్నం. పెట్టుబడుదారులు రావద్దంటావు, ఎవరైనా రాష్ట్రానికి ఆర్థిక సహకారం చేస్తామంటే ముందుకు రావద్దంటావు, వాళ్ళందరికీ తప్పుడు పిటిషన్లు పంపిస్తావు. నీ బతుకే అబద్ధాల బతుకు, నీ జీవితమే అబద్ధాల బతుకు, అరాచక అక్రమాలకి కేంద్ర బిందువు నువ్వు. నీ ఆటలు సాగనేమని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఉందో శాంతి భద్రతలు చేతుల్లోకి తీసుకుంటామంటే అయ్యేది కాదు. కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది. కఠినంగా వ్యవహరిస్తే నువ్వు బయటకు తిరగలేవు, తిరిగే పరిస్థితి లేకుండా తెచ్చుకోకు. నీకు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా హక్కుల్ని కాపాడుతుంది. ఎవరైనా స్వేచ్ఛగా తమ భావాలను చెప్పుకునేదానికి అవకాశం ఇస్తుంది, తమ నిరసన చెప్పుకునే అవకాశం ఇస్తుంది. అంతేగాని అరాచక ఆటవిక విధానంలో మేము కోసేస్తాం, నరికేస్తాం, ఇంకా సిగ్గు లేకుండా ఇంకెలా సమర్థిస్తావయ్యా నువ్వు? నువ్వు ఎలా నాయకుడు అయ్యావు? ఒక ముఖ్యమంత్రి పదవి చేసావు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు. అసెంబ్లీకి రావు, సమస్యల మీద మాట్లాడవు, ఎవరికైనా సాయం చేసి నీ జేబులో తీసి రూపాయి సాయం చేసావు. నిన్న ఇద్దరు పోయారు మీ పార్టీ వాళ్ళే, వాళ్ళకి ఎందుకు సాయం చేయలే? కనీసం మనిషి పడిపోతే తీసి ఆసుపత్రికి పంపిద్దాం ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకుండా పోయిందే. మానవత్వం లేని పశువులాగా ప్రవర్తిస్తే ఎలాగా? అందువలన వాళ్ళు మేము స్పష్టంగా చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి కపట నాటకాలకు తెరలేశాడు. గత తప్పులన్నీ అప్పుడే మర్చిపోయారు. ప్రజలు నాకు మద్దతు ఇవ్వండి, సీట్లో కూర్చుంటాను, నా అరాచకం సృష్టిస్తాను, నియంతలాగా వ్యవహరిస్తానంటే ప్రజాస్వామ్యంలో ఎంతోమంది నియంతలను చూసాం, కాలగర్భంలో కలిసాం. ఎంతోమంది హిట్లర్ లాంటి నియంతలు కానీ, ఉగండా అమీన్ లాంటి వాళ్ళు కానీ, ముస్సోలిని లాంటి అంతా కాలగర్భంలో. నువ్వెంత అయ్యా, నువ్వు నియంతలాగా పరిపాలించావు. ఫలితంగానే పదకొండు సీట్లకు పరిమితం చేశారు. నీ ఆటలు సాగనీయమని కూడా హెచ్చరిక చేస్తూ ఇవాళ ప్రతిదీ ఇష్యూయే. హెలికాప్టర్ బద్దలు కొట్టాడు, హెలికాప్టర్ పోతే అయ్యో ఎవరో చేశారు, తప్పు చేశారని చెప్పడం, ఎవరి మీదకో తోసేయటం. నీ గ్యాంగులు, నీ ముఠాదారులు, నీ గంజాయి బ్యాట్లు, రౌడీ మోకలు చేసే అన్నీ కూడా ప్రభుత్వం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తావు. ప్రభుత్వం చేతలుడిగి కూర్చోలేదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఉంది, శాంతి భద్రతలు కాపాడటం కోసం ఉంది. దాన్ని అలుసుగా తీసుకుంటే అది నీ అమాయకత్వం. ఎక్కడో బ్యాలెన్స్ తప్పిపోయావు. తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగలగొట్టుకుంటూ కూర్చుంటా ఉన్నావు.